ఢిల్లీలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేయలేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. siddipet జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రసంగించారు. పదేళ్లు అధికారంలో ఉండి గ్యాస్, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచారని మండిపడ్డారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని నేటికి అమలు చేయలేని ప్రభుత్వం కాంగ్రెస్ అని అన్నారు. ఇలాంటి వారికి ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం లేదన్నారు.
పరిపాలన అనుభవం ఉంది. మరి ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, సీనియర్ ఆఫీసర్గా, కల్ల కలెక్టర్గా, మెజిస్ట్రేట్గా పనిచేసిన నాకు మరి నాకున్న భగవంతుడిచ్చిన విద్య మరి నాని పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న నిరుపేద కుటుంబాలకు అందజేయాలనేదే నా కోరిక. రెండు విషయాలు మీ అందరికీ చెప్తా ఉన్నా. దయచేసి మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైతే చెప్తే మీరు శ్రద్ధగా వింటారో ఆ విధంగా నా మాటలు కూడా వింటే నేను మీకు ఎలా సేవక చేస్తాననేది మీ అందరికి కూడా అర్థమవుతుందని మీ అందరినీ కోరుకుంటూ ఐదు నిమిషాలు శ్రద్ధగా నేను చెప్పింది వినాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటా ఉన్నా.